కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీశైల మహాక్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా మొదటి రోజు శ్రీకాళహస్తి దేవస్థానం తరపున కాళహస్తి ఈవో నాగేశ్వరరావు దంపతులు శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ రాజగోపురం వద్దకు చేరుకున్న శ్రీకాళహస్తి దేవస్థానం అర్చకులకు, ఈవో నాగేశ్వరరావుకు శ్రీశైలం ఆలయ ఈవో పెద్దిరాజు, అర్చకులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం శ్రీ స్వామి అమ్మవార్ల పట్టు వస్త్రాలకు శ్రీశైల దేవస్థానం ప్రధాన అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి హారతులిచ్చారు. మంగళ వాయిద్యాల నడుమ ఆలయ ప్రదక్షిణలు నిర్వహించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారికి శాస్త్రోక్తంగా పట్టు వస్త్రాలు సమర్పించారు. అమ్మవారి ఆశీర్వచన మండపంలో శ్రీశైలం దేవస్థానం ఈవో పెద్దిరాజు, శ్రీకాళహస్తి దేవస్థానం ఈవో నాగేశ్వరరావు, అర్చకులు, అధికారులకు శ్రీ స్వామి అమ్మవార్ల శేష వస్త్రాలతో సత్కరించి లడ్డూ ప్రసాదాలను, శ్రీ స్వామి అమ్మవారి చిత్రపటాన్ని అందించగా అర్చకులు, వేద పండితులు శాస్త్రోక్తంగా వేద ఆశీర్వచనాలిచ్చి దీవించారు. అనంతరం తిరిగి శ్రీశైలం ఈవో పెద్దిరాజు దంపతులకు శ్రీకాళహస్తి ఈవో నాగేశ్వరరావు శేష వస్త్రాలతో సత్కరించారు.
Without logo, without voice.
ప్రతిష్ఠించుకొని ఒక సాంప్రదాయబద్ధంగా వస్తున్న శ్రీ కాళహస్తీశ్వరుని నుంచి సారి తీసుకురావడం జరిగింది. శ్రీశైలం మల్లికార్జున స్వామికి, అమ్మవారికి ఈ యొక్క సాంప్రదాయము నాకు ఇప్పుడే తెలిసింది. ప్రజెంట్ ఉన్న ఈవో గారు శ్రీశైలం ఈవో గారి ఈ యొక్క సాంప్రదాయాన్ని అమలు పరిచారని ఇది ఒక మంచి సాంప్రదాయంగా కొనసాగిస్తాము భవిష్యత్తులో కూడా. నేను ఉన్న తర్వాత, నా తర్వాత, నా తర్వాత కూడా ఇది ఒక సాంప్రదాయంగా విరాజిల్లుతూ ఉంటుంది. దీనివల్ల రెండు కుల మధ్య మంచి సత్సంబంధాలు, పద్ధతులు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మేము ఇక్కడ వచ్చినప్పుడు ఈ యొక్క శ్రీశైలంలో యొక్క దేవస్థానం అలవాటు కానీ సాంప్రదాయాలు కానీ మేము తెలుసుకోవడము, ఏదైనా మంచిగా ఉండేది మేము అక్కడ అమలు పరచడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా వీళ్ళు శ్రీశైలం నుంచి కాళహస్తికి వచ్చినప్పుడు అక్కడ పద్ధతి తెలుసుకోవడం జరుగుతుంది. అవసరమైతే ఎక్కువ కూడా మార్పులు చేర్పులు చేసుకోవడానికి అవకాశం ఉంటుందని నేను కోరుకుంటున్నాను. ఇది ఒక మంచి పరిమాణంగా భావిస్తున్నాను. కాబట్టి ఇది భవిష్యత్తు మరింతగా ఇంకా మరింతగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మీకు విరమించుకుంటున్నాను. Thank you.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.